నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th November 2024, బుధవారం రాత్రి 10:30 గంటలకు, 10:30, 11 అవుతుంది. ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నా. నేను ఢిల్లీలో ఫ్యామిలీ తోటి స్టార్ట్ అయినా సార్. అయితే ఇప్పుడు ఢిల్లీలో డీజిల్ బండ్లు నడిపిస్తలేరు సార్. డీజిల్ బండ్లు మొత్తం పక్కకెట్టేసారు. ఇగో దానివల్ల నేను హైదరాబాద్ కస్టమర్కు మహీంద్రా XUV 500 W9 తీసుకున్నా. అయితే ఈ బండిని నేను ఓన్లీ సిటీ పార్క్ అంటే ఇక్కడికి వెళ్ళి ఢిల్లీ అవుట్స్కట్స్ వరకు నేను క్రేన్ మాట్లాడుకున్నా. క్రేన్ నా మీద ఇప్పుడు బండి క్రేన్ తోటి నేను తీసుకెళ్తున్నా. చాలామందికి ఈ విషయం తెలియక మనోళ్ళు రాత్రి రాత్రి అవతల పడదామనే ఉద్దేశంలో ఇక్కడ కార్లు కొనుక్కొని రాత్రులు ప్రయాణం చేస్తుర్రు. ఆ పని మాత్రం చేయకూరు. ఎందుకంటే ఇక్కడ చాలా పకడ్బందీగా పోలీసు వాళ్ళు వెహికల్ చెక్ చేస్తుర్రు.
ఏమి నొక్కకు చరిత్ర.
నాన్న ఏం ముట్టకురా, బాగా భయంకరంగా వెహికల్ చెకింగ్ నడుస్తుంది. సో మీరు దయచేసి ఎవరైనా ఢిల్లీ వస్తే ఇప్పుడు ఏదైతే ప్రతి సంవత్సరం పొల్యూషన్ చేయబట్టి డీజిల్ బండ్లు నడవనియరు. అది తెలియక మనోళ్ళు ఢిల్లీలో డీజిల్ బండ్లు బ్యాన్ అని అనుకుంటారు. బ్యాన్ కాదండి, కేవలం ఈ పొల్యూషన్ చేయబట్టి, ఇక్కడ వాతావరణ కాలుష్యం చేయబట్టి ఈ డీజిల్ బండ్లను ఆపి పెట్రోల్ సిఎన్జి బండ్లు నడిపిస్తారు. యూరో 3 బండ్లు ఏవైతున్నాయో వాటికి పర్మిషన్స్ ఇస్తలేరు. దానివల్ల ఇప్పుడు బండ్లన్నీ ఆగిపోయి ఉన్నాయి. ఈ బండి నేను టోచెన్ తోటే తీసుకెళ్తున్నా. కావాలంటే మీరు చూడొచ్చు, నేను స్టీరింగ్ పట్టుకోలే, ముంగట టోచెన్ బండి ఉంది, అది గుంజుకపోతుంది. మేము ఫ్యామిలీ తోటి కార్లో కూర్చొని ఉన్నాం. ఇప్పుడు స్టార్ట్ అయినామంటే ఇక్కడికి వెళ్ళి నాకు ఒక 35-40 కిలోమీటర్ వరకు ఈ ట్రైన్ వస్తుంది. ఈ క్రేను అక్కడ నన్ను డ్రాప్ చేస్తే నేను అక్కడికి వెళ్ళి బండి నడుపుకుంటా జగిత్యాల వెళ్ళిపోతా. దీనికి మనకు ఒక బండికి ఛార్జ్ చేస్తే ఇప్పుడు నేను కర్నూలును సారీ నంద్యాల వాళ్ళ బండి అనంతపూర్ వాళ్ళ బండి కూడా ఇట్లనే టోచెన్ తోటే పంపించిన. ఓ రెండు ఇన్నోవా క్రిస్టాలు. వాళ్ళు మేము వెళ్ళిపోతాం అన్నారు. కానీ ఇప్పుడు మనం దీనికి ఇస్తే 3,500 4,000 కిరాయి ఇస్తాం. కానీ ఒకవేళ పట్టుకుంటే మాత్రం బాగా ప్రాబ్లం అవుతుంది అని చెప్పిన వాళ్ళకు చెప్తే వాళ్ళు అప్పుడు నా మాటిని డబ్బులు పోయినా పర్లేదన్న, మరి అట్లనే మీరు చెప్పినట్టే ఏరంటే మొత్తం 3 క్రేన్లు మాట్లాడినా 4 వెహికల్స్ బయలుదేరినాయి. అందులో ఒకటి ఎస్ క్రాసు, దాన్ని పెట్రోల్ ఉంటుంది డీజిల్ ఉంటుంది కాబట్టి దాని గురించి ఏం ప్రాబ్లం లేదు.
చరిత్ర మధ్యలో కూర్చోదా?
అది కూడా కస్టమర్లు నాని మధ్యలో కూర్చొని అట్లా కూర్చోకు ఇట్రా,
మధ్యలో కూర్చో. ఇది క్రేన్ మీద ఉంది కదా, మధ్యలో కూర్చో.
మనం బండి నేను నడపలేను నాని, క్రేన్ మీద ఉంది ఇది. దానివల్ల కస్టమర్లు వాళ్ళకు ఇబ్బంది ఉండద్దని మళ్ళీ డీజిల్ బండ్లు మనం ఇప్పించినాం. రేపు పొద్దుగాల ఇంత ఇప్పుడు రాత్రి పోలీసు వాళ్ళు పట్టుకొని ఫైన్ రాసిన కేసు రాసిన ఇబ్బంది పడతారనే ఉద్దేశంలో ఇట్లా క్రేన్ టోచెన్ బండి మాట్లాడి సిటీ అవుట్స్కట్స్ వరకు నోయిడా వరకు ఆ బండ్లు 2 పంపించేసిన. ఇక ఎస్ క్రాస్ మాత్రం గుంటూరు వాళ్ళకి ఇప్పించిన సార్. అది పెట్రోల్ బండి లెక్క ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆపరని దాన్ని 7 గంటలకే దాన్ని పంపించిన. అది ఆల్రెడీ ఇప్పుడు యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కింది, ఇబ్బంది లేదు. ఇంకా ఈ బండ్లు మాత్రం ఇప్పుడు నేను తీసుకొని బయలుదేరిన. నేను ఇప్పుడు ఎట్లా యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కిన తర్వాత మంచు బాగుంటుంది, పొగ మంచు, బండి నడప పక్కకెట్టేస్తా. రేపు మార్నింగ్ స్టార్ట్ అవుతాం. ఎల్లుండి, ఇవాళ బుధ, గురు, శుక్ర, శని, శుక్రవారం నైట్ కానీ శనివారం మార్నింగ్ కానీ జగిత్యాలలో ఉంటా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.
బాయ్.